హలో అండి అందరికీ. ఒక సబ్స్క్రైబర్ ఫోన్ చేసి, అనయ్య మీరే నాకు వర్క్ చేయాలి చింతలపూడి అని చెప్పేసి అన్నారు. మాకు చూస్తే భీమవరం, ఇక్కడి నుంచి అక్కడి వరకు త్రీ అవర్స్ జర్నీ అండి. అటువంటిది అక్కడికి వెళ్ళి పనిచేయడం జరిగింది. ఆ సైట్ మొత్తం వీడియోలన్నీ పెడతాను. ఇంకో విషయం ఏంటంటే, బిల్డింగ్ వర్క్ చేసినప్పుడు చాలామంది సింగిల్ పేజ్కి చేస్తున్నట్టు చేస్తున్నారండి. ఏది డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్కి, డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్కి అన్ని సర్క్యూట్ లాక్కొచ్చిన తర్వాత మెయిన్ బెడ్ మెయిన్ డీబీ దగ్గరికి వచ్చేటప్పటికి పిసింతనం చూపిస్తున్నారండి. మెయిన్ డీబీ చూసారండి, ఇది ఇది డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అండి. ట్వెల్వ్ వే డీబీ పెట్టారండి. అయితే four way T P N, six way four way T P N ఉంటుందండి. త్రీ ఫేస్ న్యూట్రల్ కానీ మన డిస్ట్రిబ్యూషన్ బోర్డుకు ఉంటుంది. అటువంటిది పెట్టుకుంటే ప్రాపర్గా ఉంటుందండి వర్క్. ఎందుకంటారా, ఇప్పుడు జనరేటర్ చేంజ్ ఎవరు ఇంక్లూడింగ్ మెయిన్ డిస్ట్రిబ్యూషన్ బోర్డులో వేసేది ఫోర్ వే వస్తుందండి. Three phase isolator four way eight అక్కడికే పోతుంటే ట్వెల్వ్ వే డీబీ పెట్టినప్పుడు ఇంకా నాలుగు ఎంసీబీలు దేనికి సరిపోతాయండి? ఇప్పుడు ఇన్వర్టర్కి ఎంసీబీ వేయాలి, ఏసీలకు మూడు ఏసీలు ఉంటాయి. ఇప్పుడు హాల్లో కూడా ఏసీ వేసుకుంటున్నారు. ఇవన్నీ ప్రాపర్గా ఆలోచించాలి. అలాగే ఈ వీడియోలో నేను ఏం చెప్పానంటే, పక్క పక్కనే బాత్రూమ్ ఉన్నప్పుడు రెండు గ్రేజర్లు వేసుకోకూడదని చెప్పానండి. డబ్బులు ఉన్న వాళ్ళు వేసుకోగలరండి, లేని వాళ్ళు వేసుకోలేరు కదా. అందుకే సైడ్ బై సైడ్ బాత్రూమ్ ఉన్నప్పుడు దాన్ని కామన్ చేసేవాళ్ళండి. కామన్ చేసేసి టూ వే స్విచ్ పెట్టి ఇండికేటర్ పెట్టారనుకోండి, ఇక్కడ వేసుకున్న అక్కడ తెలుస్తుంది, అక్కడ వేసుకున్న ఇక్కడ తెలుస్తుంది. అలాగైతే మీకు మొత్తం టోటల్గా వర్క్ ఏంటో అనేది నేను చూపిస్తాను. సైట్లోకి వెళ్ళిపోతామండి. Thank you. ఈ టోటల్ మొత్తం నాలుగు సెంట్ల బిల్డింగ్ అండి ఇది. అయితే మొత్తం టోటల్గా ఇది అవుట్ సైడ్ ఇది ల్యాండ్ మొత్తం ఇది ఈ విధంగా గుమ్మం సెంటర్ చేసి పాయింట్ పెట్టి ఇక్కడ టూ మట్లర్ పెట్టాం, అంటే బెల్ పాయింట్. ఇక్కడ వుడ్ వర్క్ వచ్చేస్తుందండి. దానివల్ల మనం ఈ డిస్టెన్స్ వదిలేసాం, లేదంటే మిడిల్ చేద్దును. మొత్తం టోటల్ కంట్రోలింగ్ అండి. గేట్ లైట్లకి మోటార్కి సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయి. అలాగే మెట్ల ల్యాండింగ్ స్టేర్ కేస్ అండి అది. మనకి మహేష్ గారు మళ్ళీ మెట్ల ల్యాండింగ్ కూడా లైట్లు కావాలని, ప్రొప్ప లైట్లు ప్రతి మెట్టుకి లైట్లు కావాలన్నారని పెడతా ఉన్నది. తర్వాత లోపల మెయిన్ డిస్ట్రిబ్యూషన్ బోర్డు అక్కడ పెట్టానండి. ఫోర్ వే టీపీఎన్ అండి ఇది, ఫోర్ వే టీపీఎన్. కిందకు వచ్చేటప్పటికి రెక్లైనర్స్ కావాలని చెప్పేసి రెక్లైనర్స్కి పెట్టాను ఈ బోర్డు. లాంగ్ వ్యూ తీసుకుంటే కనబడుతుంది, మరీ దగ్గరకు వచ్చి తెలియదు. రెక్లైనర్స్ కానీ పెట్టానండి ఇక్కడ. అయితే సోఫా సెట్ ఎల్గా ఎల్సేపు వచ్చినప్పుడు మన ఛార్జర్లకి వాటికి ఉపయోగించుకోవచ్చు. ఈ ట్వెల్వ్ మోడల్ పెట్టారండి ఇక్కడ. టోటల్ ఫుల్ రన్నింగ్ అండి మొత్తం. అంటే సీలింగ్ రన్నింగ్ చేయమని మనం ఎప్పుడైనా సరే, ఎందుకంటే రేపు ఏదైనా అవసరమైనా సరే ఈజీగా లాగేసుకోవచ్చు మనం టోటల్గా మొత్తం. ఇది హాల్ అండి. ఇది ఇదిగోండి, ఇది టీవీ కబోర్డ్ అండి. ఇది ఇక్కడ ఈ టీవీ కబోర్డ్కి వచ్చేసి ఈ ఎత్తులో ఉంటుంది కాబట్టి టీవీ కౌంటర్లోకి వెళ్ళిపోలే పెట్టుకోవాలి బోర్డు ఎప్పుడైనా సరే. ఇదిగోండి టీవీ స్విచ్లు ఇక్కడ. నెక్స్ట్ ఇది వీడియో కాలింగ్ అని పెట్టానండి. వీడియో కాలింగ్ పవర్ సాకెట్ అని నెట్ వైర్ వస్తుంది, క్యాట్ సిక్స్ వైరు. అలాగే మొత్తం ఇవ్వండి ఇలాగా ఈ విధంగా ఇక్కడ ఫోర్ మోడల్ పెట్టాను చూసారు. ఇది ఇది ఏంటంటే మనకి ఫోర్ స్క్వేర్ ఏసీలకి ఈ రూమ్కి ఆ రూమ్కి గ్రేజర్ వైర్లు చుట్టూ తిప్పితే లాంగ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మెయిన్ డిస్ట్రిబ్యూషన్ బోర్డులోంచి అటు చూపించు డిస్ట్రిబ్యూషన్ బోర్డు అక్కడ డ్రాపులు లేపాం కదండి, ఆ డ్రాపుల నుంచి డైరెక్ట్గా ఈ డ్రాపుల్లోకి సీలింగ్లోంచి వచ్చేస్తాయండి. అలాగే డైనింగ్ కూడా చూసారా, టోటల్గా ఫుల్ రన్నింగ్ అండి మొత్తం.
మొత్తం టోటల్గా. ఇక్కడ వచ్చి ఫ్రిడ్జ్ వస్తుంది, ఇక్కడ వచ్చి వాష్ బేసిన్ వస్తుందండి, వాష్ బేసిన్ పాయింట్. ఇది అవుట్ సైడ్కి ఏమో ఒక స్విచ్ ఉంటుందండి. ప్లస్ ఫ్రిడ్జ్ కావాలంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, అక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అది వచ్చి ఏసీ పాయింట్ అండి. అవుట్ సైడ్కి ఏసీ పాయింట్ వచ్చి స్టేర్ కేస్ బోర్డు ఎయిట్ మోడ్లర్ అండి. ఇది స్టేర్ కేస్ బోర్డు. ఈ ట్వెల్వ్ మోడ్లర్ వచ్చి ఎంట్రన్స్ కంట్రోల్ బోర్డు అండి. ఇది ఇక టోటల్ రన్నింగ్ అండి, ఫుల్ రన్నింగ్. ఇంకా అసలు సీలింగ్ రన్నింగ్ అనేది ఉండదు. అలాగే అటు బాత్రూమ్ అండి, అది అటు బాత్రూమ్ చూపించాను, అది బాత్రూమ్ అండి. అది బాత్రూమ్ చూపించేసి అలాగా ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. ఇదిగోండి లైట్ పాయింట్, ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. ఇది ఈ డ్రెస్సింగ్ ఏరియా అండి. అది బాత్రూమ్ అండి. ఎగ్జాక్ట్ ఫ్యాన్ కింద లైట్ పాయింట్ అండి. అది అక్కడ పాస్పోర్ట్. పూజా మందిరం అండి. ఇది పూజా మందిరం వచ్చి ఇక్కడ ఒక స్విచ్ సాకెట్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి అది కూడా ఇక్కడ ఒక లైట్ పాయింట్. ఈ పైన రూఫ్ టాప్ చేస్తున్నప్పుడు అందులో ఒక లైట్ పాయింట్ పెట్టాను. నెక్స్ట్ ఇది ఈ ట్వెల్వ్ మాటలర్ వచ్చాను మొత్తం. ఈ ట్వెల్వ్ మాటలర్ వచ్చి టోటల్ కంట్రోల్ అండి. అంటే ఆక్వాగార్డ్ ఉంటుంది అక్కడ. నెక్స్ట్ అక్కడ చిమ్నీ ఉంటుందండి. ఈ కంట్రోలింగ్ టోటల్ ఈ దేవుడి మందిరికి వెళ్ళిన కనెక్షను. ఇటు మిక్సీ గ్రైండర్లు మూడు పాయింట్లు పెట్టానండి. అంటే రైస్ కుక్కరు, గ్రైండరు, మిక్సీ ఈ విధంగా అండి. ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చి ఇదిగోండి ఇక్కడ ట్వెల్వ్ మాట్లాడి పెట్టానండి. కంట్రోల్ బోర్డు అంటే సీలింగ్ ఇందులో ప్రొఫైల్ వరకు చాలా ఉంటుంది మొత్తానికి. ట్వెల్వ్ మాట్లాడు కింద వచ్చి ఫుట్ లైట్ పెట్టాను. ఇది కూడా ఫుల్ రన్నింగ్ అండి మొత్తం. అంటే సీలింగ్ నుంచి ఏ రన్నింగ్ ఉండదండి, ఓన్లీ సీలింగ్ లైట్లే వెళ్తాయి. మనం చేస్తే పని ఇలా చేయించుకోవాలండి. అలాగే ఇదిగోండి ఇది కూడా సేమ్ ఆ టైప్లో ఎలా ఉంది. ఇది బాత్రూమ్ అండి, అది కూడా బాత్రూమ్ అండి. అది అంటే dressing area, wash basin point అండి మొత్తం. ఇదిగోండి మొత్తం గీజర్ కంట్రోలింగ్ అంటే గీజర్ కంట్రోల్ కూడా టూ వే ఇస్తామండి. టూ వే ఎందుకంటే ఇక్కడ ఇండికేటర్ ఇస్తున్నామండి. అంటే రెండు బాత్రూమ్లు ఉంటే రెండు గీజర్లు వేసుకోకూడదు ఎప్పుడైనా సరే. ఒక గీజర్ వేసుకోనండి, కామన్ చేసుకోవచ్చు. ఇదిగోండి అందుకని చెప్పేసి ఎయిట్ మాట్లాడి పెట్టాం. ఇక్కడ నుంచి అక్కడికి టూ వేస్తాం. అక్కడ గీజర్ ఆన్ చేస్తే ఇక్కడ తెలుస్తుంది, ఇక్కడ గీజర్ ఆన్ చేసినా అక్కడ తెలుస్తుంది. ఇదిగోండి గీజర్ అక్కడ ముగిస్తాం అలాగా సరిపోతుంది. మహేష్ అండి మన ఫాలోవర్ అయితే చాలా మనకి వచ్చి చేసి పెట్టాలి చేసి పెట్టాలని అన్నారు వర్క్. అంత దూరం నుంచి కూడా ఇక్కడికి వచ్చి చేసాము. మంచి వర్క్ కూడా చాలా ప్రాపర్గా చేయించుకోవాలి అన్నీ అని చెప్పేసి ఇలా గంటలు కూడా పెట్టించుకున్నారండి మొత్తం బిల్డింగ్కి. చాలామంది ఏంటంటే ఫినిషింగ్ వచ్చేస్తుంది రేకు, ఆ రావడంతో ప్లాస్టింగ్ సరిగ్గా అతుక్కోదని చెప్పేసి ఆ చిప్పింగ్ ఆ గంటలు కూడా చేయాలన్నారు. మొత్తం టోటల్గా అన్ని బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అన్నిటికీ గంటలు కూడా పెట్టామండి.
Thanks mic మన సబ్స్క్రైబ్ పొడి. అలాగే ఇంత దూరం వచ్చి వర్క్ చేసాము, మమ్మల్ని కేరింగ్ ఏంటి, ఫుడ్ ఏంటి అన్నీ మాకు బాగా అరేంజ్ చేశారు. ఇటువంటిది మాకు చాలా ఆనందంగా ఉంది ఇంత దూరం వచ్చి పనిచేయడం కూడా. Thank you, thanks for watching. Work అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే మళ్ళీ మా సామాన్లు సర్దుకుని పూర్తిగా బయలుదేరడానికి రెడీగా ఉన్నాం. అయితే మేము ఏంటంటే ఇక్కడి నుంచి బయలుదేరి మేము ఇంటికి వచ్చేటోడికి ఫుడ్ అయితే తిని బయలుదేరామండి. ఫోర్ ఆ టైంకి బయలుదేరేటోడికి భీమవరం వచ్చేటోడికి మొత్తం ట్వెల్వ్ అయిందండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.